సజ్జలు ఈరోజు ఏంటంటే కొత్త యొక్క కాకుండా ఎంతోమంది పూర్వకాలం నుంచి, ప్రాచీన కాలం నుంచి ఎంతోమంది మహా యుగ పురుషులు కానీ, చక్రవర్తుల కాలంలో కానీ ఎంతోమంది ఈ యొక్క వైద్యాన్ని తనకు తామును కాకుండా ప్రపంచంలో యావత్తు భవిష్యత్తు కాలంలో కూడా అందరికీ చెందాలి అనే యొక్క ప్రయోగాలతో ఎంతోమంది నిరూపించారు. ఈ రోజున మా ఛానల్ మాత్రం వచ్చేది ఇదే మొదటి కాన్సెప్ట్. దీంతో చూద్దామండి. ఇవి సజ్జలు, చిరుధాన్య పంటలలో ఒక రకమైన సజ్జను. వీటిని మొదట శుభ్రం చేసుకోవాలి, మంచి నీళ్ళతో కడుక్కోవాలి. ఇలా మంచి నీళ్ళతోని నీళ్ళు పోసుకొని వాటిని కడగాలి. మొదట ఫస్ట్ కడిగి ఎక్కడి నుంచి ఏ మార్కెట్ నుంచి వస్తుందో వాటిని వెళ్ళిపోవడానికి కొద్దిగా చిటికెడు కనుక పసుపు బాగా వేసుకోవాలి. వేసుకొని కనుక చేసుకుని ఇంకా బాగా చిటికెడే, ఈ చిటికెడు వేసిన ఒక 5-10 నిమిషాల తర్వాత దీనికి ఎట్ట పిసికి నేను ఏం చేయాలి, నీళ్ళను ఉంచుకోవాలి గింజలు పోకుండా. దీనివల్ల మనకు లాభం ఏంటంటే ఎక్కడనో రైతాంగం నుంచి కానీ ఎక్కడి నుంచి వచ్చినా కానీ దీనిలో ఉన్న సూక్ష్మక్రిములు కానీ వైరస్ కానీ అన్నీ కుంగి కుషించిపోతాయి. అందుకు ఈ విధంగా శుభ్రం చేసినాక మళ్ళీ నీళ్ళను పోసి ఎక్కువ మోతాదు తీసుకున్న, ఇప్పుడు మీకు అందరు తెలియపరచని చూపిస్తాను. ఎక్కువ మోతాదు తీసుకున్న వాళ్ళకు ముద్ద నిన్న వరకు ఈ విధంగా శుభ్రం చేసి ఈ విధంగా దాదాపుగా ఇప్పుడు దాదాపు సాయంత్రం 6 గంటలు అయిందనుకోండి. ఉదయము మళ్ళీ తెల్లారి గంట 6 గంటలు అంటే 12 గంటలు ఒక నీళ్ళలోనే ఉండాలి. అట్ట ఉన్నప్పుడే ప్రతి గింజ ఆ మొలకెత్తడానికి ప్రయత్నం చేస్తుంది. ఆ యొక్క మొలక మొన పదార్థంలో పలిగి బయటికి ఒక మొలకలాగా వచ్చేయడానికి ప్రయత్నం చేస్తున్నాయి. చూడండి, ఇది 12 గంటల వరకు శుద్ధం చీకటినే ఉండాలి. చీకటి గదిలో శుద్ధం. చూడండి, ఇంట్లో ఎలాంటి క్రిమి కీటకాలు వచ్చి చేరకుండా ఈ విధంగా మూత పెట్టుకోవాలి. ఈ మూత పెట్టుకున్న ఇప్పుడు సాయంత్రం 6 అయింది. రేపు ఉదయం 6 గంటలకు తీసి ఒక స్టీల్ పాత్రలో, ఆ స్టీల్ పాత్ర ఒక ఏదైనా ఎరుపు అయినా పసుపు పచ్చదైనా తెలుపు అయినా ఏదైనా ముతుక వస్త్రంని నూలు వస్త్రంలో ఈ గింజలు మలిసి పెట్టిన 24 గంటలు మొలకొస్తుంది. అది ఏ విధంగా వస్తుంది చూడండి. ఆ నీళ్ళల్లో ఒక 12 గంటలు నానిన దాకా ఈ విధంగా ఉంచుకోవాలి.
12 గంటల వ్యవధి దాటినాక ఆ ఉంచిన దాన్ని నీళ్ళలో ఆ యొక్క ఏమన్నా వాటర్ కనుక మిగిలితే బయటికి వంచేసి ఎంతో కొద్ది శాతం ఆ గింజలు ఉబ్బడానికి ప్రయత్నం చేస్తుంది. చూడండి, ఇవి విధంగా నీళ్ళు ఏమాత్రం గింజలు పోకుండా ఉంచుకోవాలి. అలాంటి ఒక నూలు వస్త్రం మీద ఏ మాత్రము గింజలు వేస్టేజ్ పోకుండా తీసుకొని ఆ నూలు వస్త్రాన్ని తడి పొడిలాగా, అంటే ఎప్పటికీ తడి ఉండే విధంగా గుడ్డను కనుక తడుపుకొని అందులో నిల్వ ఉంచుకొని దాదాపుగా 12 గంటల 24 గంటల వరకు ఉంచాలి. ఉంచిన తర్వాత అప్పుడు ఈ యొక్క ఒక క్లాత్ని దగ్గరికి మలిసి దగ్గరికి చేసి దాన్ని గాలి తగలకుండా మరియు ఎక్కువ వేడి తగిలే ఒక చోట్ల బయటి ఒక వెలుతురు పడకుండా ఒక ఇంటి లోపల ఒక మూలకని పెడితే ఆ యొక్క వెచ్చదనానికి ఎక్కువగా అతి తక్కువ కాలంలో ఎక్కువ శాతము అన్ని గింజలు మొలకెత్తే విధంగా ప్రయత్నం చేయడానికి ప్రయత్నం చేయాలి. దీన్ని తీసుకెళ్ళి ఒక చీకటి గదిలో దాదాపుగా ఒక 12 గంటల 24 గంటలు పెట్టాలి. ఒక రోజుల్లో 24 గంటలు పెట్టాలి. గాలి చోకాలే, బయటి సూర్యకిరణాలు పడలేని స్థితిలో ఉన్న ఒక స్థలంలో ఈ విధంగా పెట్టుకోవాలి. పెట్టిన 24 గంటల తర్వాత చూస్తే ఖచ్చితంగా మనకు మొలకెత్తడానికి ప్రయత్నం చేస్తుంది. చూడండి, చూద్దాం ఒక 24 గంటలు దాటినాక. చూడండి, ఒక చీకటి గడిచింది, 24 గంటలు కాలం పట్టింది. చూద్దాం ఆ గింజలు ఎంతవరకు మొలకెత్తినాయో. ఇప్పుడు మనం చూపించే విధానంలో మోతాదు చూపించినాం. ఎక్కువ మోతాదు మేము వడిగట్టినాం. ఆ వడిగట్టిన గింజలు ఎంత వరకు దాదాపుగా 24 గంటలు టైం పట్టింది. 12 గంటలు ఆ యొక్క నీళ్ళల్లో నీటిలో ఒక గంటలు ఆ నీటిలో నానబెట్టినాం. తడి పొడి ఒక నూలు వస్త్రాలు వేసి ఒక స్టీల్ పాత్రలు వేసి దాన్ని మామూలుగా గాలి తగిలేది వెలుతురు తగలకుండా గాలి ధారాళంగా వచ్చే కాడ వేస్తే ఆటోమేటిక్గా 24 గంటల సమయంలో చూడండి అన్ని గింజలు మొలకెత్తినాయి. చూడండి, అన్ని మొలకలు వచ్చినాయి. సజ్జలు ఒక సజ్జలతో వచ్చిన మొలక ఎత్తున్నాయి. చూడండి ఎంతవరకు నాణ్యంగా వచ్చినాయి చూడండి. ఇది ఈరోజు మొలక విత్తిన వాటి గురించి చెప్పబోయేది చూడండి. ఇవి మొలక విత్తిన సజ్జ గింజలు, సజ్జలు, సద్దలు కూడా అంటారు మూతక భాషలో. ఇవి దీనే అమృతవల్లి అంటారు. ఎందుకని వచ్చిందో ఇంతకుముందు ఒక కథ చరిత్రలో చెప్పిన, దేవతలు గాంక దేవతల కాలంలో ఆ యొక్క యుగంలో దీని ఒక అమృతంలాగా చేసుకొని ఈ తిప్పతీగ యొక్క కషాయం పసరు చేసుకొని తాగి, అందుకే దీని అమృతవల్లి, అమృతం యొక్క అది, అందుకే దీని అమృతవల్లి. ఈరోజు నేను చెప్పబోయేది ఏంటంటే మొలకెత్తిన గింజలు యొక్క అమృతవల్లిని ఏ విధంగా ఉపయోగించుకోవాలి అనేది ఒక విభాగంలో వెళ్ళిపోతుంది చూడండి. ఇది తిప్పతీగ. ఈ మూడే మూడు మనకు చాలన్నమాట. ఈ మూడు పత్రములు తిప్పతీగ, అమృతవల్లి ఒకటి, ఆ యొక్క సజ్జ గింజలు, సజ్జని మొలకెత్తిన శుద్ధం ఏ విధంగా ఉపయోగించుకోవాలో వెళ్ళిపోదాం. అందరికీ నమస్కారం. నా పేరు వెన్నమల్ల రవి. Sushruta Prakruthi Vydhyalayam- 79 YouTube channel వారికి, నన్ను కన్న తల్లిదండ్రులకు, ఆయుర్వేద మహర్షులకు, నా విద్య నేర్పిన గురువులకు నా యొక్క పాదాభివందనములు. ఆయుర్వేదాన్ని పాటించే వారికి, అభిమానించే వారికి ప్రత్యేకమైన ధన్యవాదములు. సహజ సంపదను కానీ ప్రభుత్వ ఆస్తులు కానీ కాపాడే ప్రతి వ్యక్తికి శిరసావహించి వందనములు చేస్తూ మనం చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నాం ఆయుర్వేద అన్వేష భాగంలో. ఆయుర్వేద అభిమానులారా, నేను చెప్పబోయేది ఏంటంటే ఈరోజు ఒక విభాగంలో, కొత్త విభాగంలోకి నా తరపున అడుగు పెడుతున్నామండి. ఎంతోమంది విజయ పతాకాలను చేరి వాటి అందరి యొక్క ఆశీస్సులు దీనం వాళ్ళ యొక్క మాకు ఇచ్చిన యొక్క శుభాశీస్సులతోని మేము ముందుకెళ్తున్నాం. ఇది అందరిలో చేరాలనే ఒక భావనతోని వెళ్ళి అందరి యొక్క అనుభవాలు మాకు చెప్పినందుకు వాళ్ళందరికీ మరి ఒక్కసారి కృతజ్ఞత తెలియజేస్తూ, ఆయుర్వేద అభిమానులారా, ఈ యొక్క ప్రపంచంలో ప్రతి జీవికి ఒక శక్తివంతమైన యొక్క పదార్థాలు ఉంటాయి. అందులో ఎప్పుడైతే సప్తధాతులు లేకుండా తన యొక్క భూమిని ఆకర్షించుకొని, అంటే భూమిని యొక్క గురుత్వాకర్షణ శక్తితోని ఈ యొక్క పంచభూతాల్లో ఉన్న యొక్క గాలి, నీరు, ఉష్ణముతోని, సూర్యునితోని, ఈ వచ్చే ఒక విభాగాలతోని అవి అన్నింటిని శ్వాసించి ఒక కొత్తగా వచ్చిన ఒక విభాగము అందులో భావి తరాలకు కానీ తన యొక్క పాకానికి వచ్చి తన యొక్క మొలక ఎత్తే విభాగంతోనే ఈ ప్రపంచం నడుస్తుంది. ఈరోజు మొలక విభాగంలోకి వెళ్ళిపోతున్నామండి ఆయుర్వేద అభిమానులారా. అయితే మొలకెత్తిన వాటికి ఎందుకు ఇంత శక్తివంతం ఉంటుందని ఒకసారి మనం చెప్పుకుంటూ పోతుంటే, ఏ ఉష్ణం అందియకున్నా తనలో ఉండవలసిన పదార్థాలు, పిండి పదార్థాలతోని ఎంతో ఒకంత తేమ తీసుకొని ఆ తేమతో పాటు ఆ గాలిని శ్వాసించుకొని తన శక్తిగా కొత్తగా చిగురించుకున్న మొన పదార్థం నుంచి బయటికి తెల్ల రూపకంగా బయటికి వెదజల్లుకుండా వచ్చే భాగము మొలక భాగం అంటారు. ఎందుకు దానికి అంత శక్తి ఉంటుందంటే ఈ యొక్క సృష్టి ధర్మం, ప్రతిదీ సృష్టి ధర్మంతోనే నడుస్తుంది. ఈ సృష్టి ధర్మం లేనిది ఈ యొక్క ప్రపంచం ఉండదు. కానీ కొందరు కొన్ని ప్రయోగాలు చేసి ఆ ప్రయోగంతో మేమే చేసుకొస్తున్నాం కొందరు నిరూపణ చెప్పుకొస్తారు. ఆ నిరూపణ దానికంటే ఈ యొక్క సహజ సిద్ధముగా ఉన్న యొక్క గింజలతోని ఆ గింజల్ని కనుక మన వైపు కనుక అలపరుచుకుంటే ఏ సహజ సిద్ధంగా వచ్చిన బలం ఉంటుందో అది 100 రెట్లు ఎక్కువ అండి. 100 కాదు, వెయ్యిల రెట్లు మన శరీరంలో శక్తిని కలిగిస్తుంది. అందుకు ఈ రోజున మొలకెత్తే విద్యన విభాగంలోకి వెళ్ళిపోతున్నాం. ఈ మొలక వెచ్చించుకొని మనం ఏ విధంగా చేసుకోవాలని ఒక భాగంలో పోతున్నాం. అయితే ఇంతకుముందు చూపించినవండి, మొదట ఈ సజ్జ గింజలు, చిరుధాన్యాలు గత ఒక పూర్వకాలంలో, ప్రాచీన కాలంలో, దేవతల కాలంలో, తర్వాత రాతియుగ కాలంలో, ప్రాచీన యొక్క ఆదిమ మానవుని కాలంలో ఒక చెట్టు నుండి ఒక చెట్టు ఆ ఆదిమ మానవుడు ఎక్కేది, ఎక్కువ శక్తివంతమైన చెట్టును వంచేది, ఆ పండ్లు ఫలములు తినేది, ఇష్టం వచ్చినట్టుగా ఉండి ఆ జంతువులను వేటాడి తినేవాడు ఆదిమ మానవుడు. కానీ కొద్ది కాలం తర్వాత ఆదిమ మానవుడు రూపాంతరాలు చెంది మరియు ఒక మనిషి రూపకంగా వెళ్ళిన తర్వాత అతనిలో ఎంతో ఒక అవగాహన తెలివిలాగా వచ్చి మనిషి దినదినానికి ఒక తెలివిని కనుక సంపాదించుకొని ఏ విధంగా మార్పిడి చేసుకుంటాడో ఆ మార్పిడితో వచ్చిన తర్వాత ఆ వచ్చిన యొక్క కాలమే మధ్యయుగ కాలం. ప్రాచీన కాలము, ఆదిమాన కాలం, ప్రాచీన కాలం, మధ్యయుగ కాలం. అయితే ఈ మధ్యయుగ కాలంలోనే ఎప్పుడైతే అన్ని ఆహార పదార్థాలు మానవుడు భుజించుకుంటూ వచ్చిందో కొన్ని కూడా అన్ని విత్తనాలతోని అన్ని పండ్లు ఫలాలతోని వచ్చిన వాటితోని ఈ మధ్యయుగ కాలంలో అంత పెద్ద ఎత్తున ఉన్న యొక్క విత్తనాలు కానీ ఆ కాయలు తినలేని స్థితిలో ఉన్నప్పుడు ఇంకా కొద్ది మోతాదుగా చిన్న చిన్నగా చిన్న చిన్నగా సేకరించి మానవుని తెలివి ఎక్కువ పెరిగిన కొద్దీ ఆ మొక్కలను సేకరించుకొని తన యొక్క శరీరంలో అతి సులువుగా అతి తక్కువ సమయంలో జీర్ణింపజేసే శక్తివంతముగా చిరు పదార్థాలుగా, చిరు గింజలుగా, చిన్న ధాన్యములుగా చేసిన యొక్క పదార్థాలే, చేసిన యొక్క ధాన్యాలే చిరుధాన్యాలండి. ఎంతకాలం వరకు మానవుడు రూపాంతరం చెందుకుంటూ తన తెలివిని ఉపయోగించుకొని ఎంతవరకు దీని యొక్క సేకరించిందో ఒకసారి ఆలోచించండి.
ప్రాచీన ఆదిమ మానవుడు కానీ, ప్రాచీన మానవుడు కానీ, ఇప్పుడు కొత్తగా వచ్చిన నవయుగ మానవుడు కానీ ఈ ధాన్యాలు సృష్టించలే, అంటే మనిషి సృష్టించలే, ఒక ప్రకృతే సృష్టించింది. ఆ ప్రకృతి సృష్టించిన దానిని తన తన అనువుగా తినే విధంగా సేకరించుకుని తమ తమ యొక్క తెలివిని బట్టి ఆ యొక్క ప్రాంతాన్ని ఎంచుకుని ఆ ప్రాంతంలో ఆ పంటను ఎక్కువ చేసుకుంటూ వచ్చిన వాళ్ళు మానవుడు. అలాంటి చిరుధాన్యాలు కనుక మన శరీరంలో కనుక ప్రవేశిస్తే ఎలా చిరుధాన్యాలు ప్రవేశిస్తున్నాయి, ప్రవేశించి అప్పుడు ప్రాచీన కాలం నుంచి ప్రవేశించుకుంటూ ఆ యొక్క అలాంటి యొక్క చిరుధాన్యాలు అతడు సేకరించిన కనుకనే ఆ కాలంలో మానవుడు దాదాపుగా 1000 సంవత్సరాలు, 500 సంవత్సరాలు, 300 సంవత్సరాలు, 200 సంవత్సరాలు, తిరిగి తిరిగి 150 సంవత్సరాలు, 100 సంవత్సరాలు, ఇప్పుడు మన దగ్గరకు వచ్చిన 60-70 సంవత్సరాలు కూడా అవుతలేదు. అంతవరకు అతని యొక్క ఆయుష్ ఉండేది. వాటిని అలాంటి అంత శక్తివంతమైన యొక్క చిరుధాన్యాలు కనుక మనం కనుక కొద్దిగానైతే మొలకెత్తిన గింజల్లాగా తీసుకుంటే మన శరీరానికి అమోఘమైన శక్తిని వస్తుంది. ఎంత శక్తిని వస్తుందంటే చూడండి, ప్రకృతి సిద్ధంగా ఆయటి చినుకు పడుతుంది అంటే దాదాపు రోహిణి కార్తీ వచ్చే సమీపంలో ఒక ధాన్యము కళ్ళం సమీపంలో లేక చెలక సమీపంలో ఎక్కువ ధాన్యం పోసిన సమీపంలో చూడండి ఏముంటే చూడండి, చిన్న చిన్న పిచ్చుకలాగా పక్షులు వస్తాయి. అవి వచ్చి వాటి కాళ్ళతో ఇట్ట తోడుతా ఉంటాయి. ఆ తోడినప్పుడు మట్టి పిల్లలాగా చెత్త పిల్ల బయటికి వెళ్ళి కింద నుంచి మొలకొస్తాయి. ఆ మొలకలను ఆ యొక్క చిన్న చిన్న యొక్క పిచ్చుకలు కానీ చిలుకలు కానీ ఆ మొలకలు ఏం చేస్తాయి, అవి సేకరించుకొని ఆ మొలకలు ఇలాంటి మొలకలు తినడానికి ప్రయత్నం చేస్తాయి. మరి పక్షికి తెలుసు ఎందులో ఎంత శక్తివంతమైందన్న, అవి మొలకలు తినడానికే ప్రయత్నం చేస్తాయి. ఎప్పుడైనా కానీ కొన్ని ఏవో క్రిమి కీటకాలు లేక చీడపురుగులు లాంటివి తింటే కానీ ఎక్కువ శాతం మొలకెత్తిన గింజల వాటినికే పక్షులు తినడానికి ప్రయత్నం చేస్తాయి. అందుకే పక్షికి అంత శక్తివంతమైన అంత ఆరోగ్యంగా ఉంటుంది. కానీ మన శక్తి ఉన్నా, ఆలోచన ఉన్నా, పరిజ్ఞానం ఉన్నా, ఏది ఉన్నా కానీ ఎందుకు అనే కష్టించి శ్రమించి ఆలోచించలేక మనకి ఇష్టం ఉన్న విధంగా ఇష్టాలుగా మనం చేసుకుని తినడం వల్ల మనకి ఇలాంటి ఒక వ్యాధులు వచ్చే అవకాశం ఉంటాయి. ఈరోజు చెప్పబోయేది ఏంటంటే ఆయుర్వేద అభిమానులారా, మొలక వెత్తిన గింజలను మనం ఆహారానికి తీసుకుంటే ఏ విధంగా ఉంటాయి. అయితే నేను చూపించిన ఏంటంటే మనం మొలకెత్తిన గింజల్లో ఆహారంలో తీసుకోవడానికి విధానం ఏంటంటే ఎక్కువ శాతం ఇవి సజ్జలండి. ఈ సజ్జలను కనుక మార్కెట్ రూపకంగా నాణ్యమైనది, వేరే ఒక వ్యర్థ పదార్థాలు కలయకుండా, అందులో ఒక ఎలాంటి యొక్క పదార్థాలు ఇందులో కలవకుండా చూసుకుని నాణ్యమైన ఒక పదార్థాలు మార్కెట్ కిరాణా షాపులన్నా లేక సీడ్ షాప్ నుంచి తీసుకోవాలి. లేదంటే రైతాంగం పంట పండించిన రైతాంగం కాంచనంగా నేరుగా తీసుకోవాలి. తీసుకొచ్చిన వాటిని ఏం చేయాలి, ఎక్కువ శాతము విత్తన శుద్ధి చేసుకోవాలి. ఆ విత్తన శుద్ధి చేసుకున్న దాన్ని దాదాపుగా ఒక 2-3 గంటల పంట నుండి చేను నుండి సేకరించిన తర్వాత దాదాపు 90 రోజుల 120 రోజులు కలవాలి.
దాదాపుగా ఒక 6 నెలలన్నా గడవాలి, లేక నెలలన్నా ఎంత కాలం గడిచినా కొద్దీ అంతకాలంగా అతి స్వేచ్ఛంగా అతి స్పష్టంగా ఆ మొలకెత్తడానికి ప్రయత్నం చేస్తాను. అలాంటి మొలకెత్తిన గింజలను, అలాంటి గింజలను తీసుకుని రైతాంగం కంచినున్న ఆ సీడ్ షాప్ని తీసుకొని వాటిని ఎలాంటి చెత్త చెదారం లేకుండా చేసేసి శుభ్రంగా చేసుకొని కొన్ని స్టీల్ పాత్రలో ఆ నీళ్ళల్లో పోసి కొన్ని వీటిని నీళ్ళు పోసి ఫస్ట్ చిటికెడు పసుపన్న ఉప్పు వేసి శుభ్రం చేసుకొని పిసకాలి. ఆ పిసికిన ఆ యొక్క శుభ్రంగా గట్టిగా పిసికి ఆ నీళ్ళను వేస్టేజ్ చేసి పారంటే బయటికి తీసేసి మళ్ళీ కొత్త నీళ్ళు పోసి మూత పెట్టి దాదాపుగా ఉదయం సాయంత్రం 6 గంటల నుంచి మొదలుకుంటే ఉదయం 6 గంటల వరకు మూత పెట్టి అదేవిధంగా నీళ్ళల్లో ఏకధాటిగా 12 గంటలు నానాలి. నానిన తర్వాత ఈ మంచిగా నండి, నానిన తర్వాత ఆ నీళ్ళను కనుక మళ్ళీ ఉదయం సాయంత్రం 6 గంటల నుంచి మొదలుకుంటే ఉదయం 6 గంటలకు తీసేసి ఆ నీళ్ళను తీసేసి ఆ బయటికి వంచి ఒక స్టీల్ పాత్రలో ఒక నూలు వస్త్రం వేసి ఆ వస్త్రం మీద ఒక గింజలు పోయాలి. నానిన గింజలు పోసి దగ్గరికి మలిచి ఆ యొక్క తడి పొడిలాగా ఎప్పటికీ పదునుండే విధంగా ఆ యొక్క ఆ గుడ్డను అంటే ఆ నూలు వస్త్రాన్ని ఉంచి దగ్గరికి మలిచి దాన్ని తీసుకెళ్ళి ఆ నూలు వస్త్రంలో ఆ స్టీల్ పాత్రలు వేసి ఆ వస్త్రంలో తడిచిన గింజలు వేసి దాదాపుగా ఉదయము సాయంత్రము మనము ఒక పాత్రలో నీళ్ళల్లో నానబెట్టిన తర్వాత ఉదయము 6 గంటలకు వేసినాక మళ్ళీ తెల్లారి 6 గంటలు కనుక తీస్తే 24 గంటల్లో ఆ క్లాత్లో ఉంటే వస్త్రంలో ఉంటే అతి తేజగా బంగారు వన్నెతోని తెల్లగా వచ్చేది మృదుతత్వం కలగా వచ్చే ఒక మొలకలే ఇవి అండి. చూడండి, ఇవి సజ్జ మొలకలు, ఇవి మొలకెత్తిన గింజలు. అయితే ఎవరికైతే ఈ సజ్జతోని ఎవరికైతే మన యొక్క శరీరంలో మధుమేహం వ్యాధి కనుక సమీపిస్తుందో, గుండెలో ఎలాంటి యొక్క అలజడికలు ఉన్నా, ఎలాంటి యొక్క ఎక్కువ కొలెస్ట్రాల్ భాగం ఉన్నా కానీ వారి గంక ఈ సజ్జ యొక్క మొలక గింజలు కనుక తీసుకుంటే ఖచ్చితంగా ఆ వ్యాధి లక్షణాలు తగ్గుతుంది. ఎందుకంటే ఆయుర్వేద అభిమానులారా, వీటితో పాటు ఈ మొలకెత్తిన గింజలతో పాటు దీని ఇంతకుముందు చాలా ఎపిసోడ్లో చెప్పుకుంటా చాలామంది చాలా వరగా చెప్పుకుంటూ వస్తారు, ఎంతమంది ఉపయోగిస్తారో. దీని ఏంటంటే అమృతవల్లి, దీనే తిప్పతీగ అంటారు. ఈ తిప్పతీగను కనుక సమూలంగా తీసుకొని దాన్ని ఇటు చించితే ఇరిగే విధంగా చేసుకొని ఆ చూర్ణంలాగా పౌడర్లాగా చేసుకొని ఆ పౌడర్ను కనుక ప్రతి మనిషికి మధుమేహం వ్యాధి ఎలా వస్తుందో మన శరీరంలో ఎప్పుడైతే తీసుకున్న ఆహార పదార్థంలో పైత్యం అంటే లివర్తోని ఆమ్లతత్వాలు కలిగి వచ్చి జీర్ణాశయంలో కలిసి, అంతేకాకుండా క్లోమ గ్రంథిలో కనుక ఇన్సులిన్ అనే ఒక హార్మోన్ సిస్టమ్ కనుక విడుదల కానప్పుడు వచ్చి తటస్థ ఒక మార్గంని మధుమేహం వ్యాధి అనే షుగర్ అంటారు. అలాంటి ఒక లోపం ఉన్న ప్రతి వ్యక్తికి ఏం చేయాలంటే ఈ తిప్పతీగను కనుక సమూలంగా సేకరించి మెత్తగా తరుక్కొని ఫ్యాన్ గాలి కారబెట్టి చూర్ణం చేసుకోవాలి. అంత ఓపిక లేకున్నా నేను చెప్పబోయే ఏంటంటే కాన్సెప్ట్ ఈ విషయం ఏంటంటే ఆయుర్వేద అభిమానులారా, ఈ కాలంలో ప్రతి మనిషికి ఓపిక లేదు, ప్రాణం పోయినా ఓపిక లేదు, ప్రాణం ఇంక గంట తర్వాత పోయినా కానీ ఓపిక లేదు. అలాంటి వ్యక్తులకు మన శరీరం కవచంలాగా తయారు ఉండాలనే వ్యక్తులకు ఈ యొక్క మొలకెత్తిన గింజలు, సజ్జలు మొలకెత్తిన గింజలను ఈ యొక్క తిప్పతీగ సమూల చూర్ణం చేసిన దానన్నా, లేదంటే ఏ రోజు ఆ రోజు మూడు చాలండి, మూడే మూడు ఆకులు పత్రములు చాలు. దీన్ని మెత్తగా తరగాలి. ఎలా? ఈ చిన్న చిన్న ముక్కల్లాగా చేసుకోవాలి. ఈ విధంగా చూడండి, శుభ్రంగా అవి ఆ యొక్క పత్రమును కడుక్కొని ఆ శుభ్రమైన ఒక మొలకెత్తిన గింజల మీద ఈ విధంగా వేసుకొని రోజు ఉదయము ఎలా కాలకు ఉదయం పరిగడుపున మనం నైట్ పూట నిద్రించిన తర్వాత ఉదయభానుడు ఉదయించక ముందుకే పక్క మీకే లేచి ఆ నోట్లో మీ ఇంత చూపించిన యొక్క ఆయిల్ పుల్లింగ్ లాగా చేసుకొని ఆ ఆయిల్ పుల్లింగుతోని మొత్తం బయటికి 10 నిమిషాలు ఆయిల్ పుల్లింగ్ మొత్తం చేసుకొని బయటికి విసర్జించిన తర్వాత కాలకృత్యాలు తీసుకున్న తర్వాత స్నానము ఇంకా వేరే శుభ్రతం అయిన తర్వాత ఉదయం పరిగడుపుని ఆ నూలు వస్త్రంలో తయారైన మొలకెత్తిన గింజల మీద ఇలాంటి మంచి తేజస్సుగా తాజాగా ఉన్న యొక్క పత్రాలు తీసుకొని మూడే మూడే పత్రములుగా తీసుకొని ఇలా కలుపుకొని, లేదంటే ఓపుకునే వాళ్ళు చాలామంది ఉంటారు, మమ్మల్ని చాలా ఫాలో అవుతున్నారు, వాళ్ళందరికీ నా యొక్క కృతజ్ఞతలు. ఆ యొక్క చూర్ణం చేసిన దానికి ఓ చూర్ణం అయితే ఒక చెంచా, లేక పెద్దవాళ్ళకు ఒక చెంచా, బాగా ఫ్యాట్గా ఉన్న వాళ్ళకు చెంచాన్నర చెంచా, మామూలుగా ఉన్న వాళ్ళకు ఒక అర చెంచా ముప్పై చెంచా వేసుకొని, లేదా ఇలా పత్రం తీసుకొని ఆ రకంగా ఈ యొక్క మొలకెత్తిన గింజలు కనుక కలుపుకొని తింటంటే, సజ్జ మొలకెత్తిన గింజలు కనుక కలుపుకొని తింటంటే వాళ్ళ శరీరం ఉంటుంది కదా, ఇలా ఎంతకాలం వరకు ఒక ముద్దను దాదాపుగా 32 సార్లు నమలాలి, అంతవరకు నములుతున్నట్టు చూడండి.
She.
ఏమైంది ఇది? దాదాపుగా 32 సార్లు నమలి అనుకోండి, ఈ ఘన పదార్థం అనేది ద్రవ పదార్థం మారుతుంది, ఇట్లా మింగింది మీ లోపలికి వెళ్ళిపోతుంది. పద్దుగాల ఉదయం పరిగడుపున సజ్జా గింజలతోని మొలకెత్తిన గింజలతో పాటు తిప్పతీగ నమిలితే మన శరీరంలో కొలెస్ట్రాల్ కానీ, క్లోమగ్రంథిలో లోపించిన ఇన్సులిన్ పదార్థం కానీ, బీపీ కానీ, ఏ వ్యాధి ఉన్నా కానీ పటాపంచలు చేసే శక్తివంతమైనది మొలకెత్తిన ఒక సజ్జ గింజలు.
ప్రతి ఒక్క వ్యాధిగ్రస్తులు, ప్రతి వ్యాధితోని బాధపడే ప్రతి ఒక్క మానవ జీవి ఈ మొలకెత్తిన గింజలు కనుక తింటే అంత అమృతం. ఎందుకంటే చూడండి, అమృతం అంటే కొన్ని లోహాలు ఉంటాయి. ఇనుమని, రాగి అని, ఇత్తడి అని, బంగారం అని, వెండి అని, వజ్రం అని, రత్నాలని. ఇందులో ఏది గొప్పదండి? రత్నం గొప్పదా, వజ్రం గొప్పదా, బంగారం గొప్పదా? వజ్రం అన్నిటికన్నా విలువైనది. కానీ వజ్రమైన ఏం చేస్తుంది? అది తిని బతకగలుగుతావా? వజ్రం కంటే అమూల్యమైన శక్తిని ఇచ్చేది అన్నమాట. వీటి లోహాలతో కనుక ఏ విధంగా పోల్చుకుంటే వజ్రం ఎంత గొప్పదో, ఈ చూర్ణాలు, ఈ లేహాలు, భస్మీకరణాలు ఒక రసం మందులతో అవి లోహాలు వెండి రాగితో సమానమైతే, వీటి యొక్క మొలకెత్తిన గింజలు వజ్రంతో సమానం. అంత అమూల్యమైన శక్తిని, అంత అమూల్యమైన ఒక ఔషధ గుణాన్ని మన శరీరంలోకి ఇచ్చి మన శరీరాన్ని ఒక కవచంలాగా తయారు చేసే శక్తివంతమైంది. ఎవరైనా కానీ యావత్ యొక్క ప్రపంచంలో చెప్పబోయేది ఏంటంటే, ఏ ఆయుర్వేదమైన వైపు అయినా కానీ సాధారణ మార్గంలోకి అతి సులువుగా వెళ్ళి ఏ ఆ వ్యాధిని అతి తక్కువ కాలంలో దాన్ని తగ్గింపజేయడానికే ప్రయత్నం చేసినప్పుడే మనకు అనువుగా మారే అవకాశం ఉంటాయి. మేము చేసే ఈ యొక్క చిన్న ప్రయత్నం ఎంతోమందికి మొలకెత్తిన గింజల్లో మేము ఎన్నో ప్రవేశాలు పెట్టినాం. ఈ ఎందుకు మొదటంటే కొద్ది కాలం తర్వాత చూర్ణాలు, భస్మాలు, లేహాలు అందరికీ ఉపయోగించి అందరికీ అలవర్చిన తర్వాత ఈ మొలకెత్తిన గింజల్లో కూడా చెప్పాలనుకున్నాం. అందుకు ఇంతకాలం వరకు మేము జరుపుకుంటూ వచ్చినాం. దానికి అందరికీ నడుము కట్టి ఈ మొలకెత్తిన గింజల వాటికి ప్రయత్నం చేయాలి. ఎందుకంటే ఆయుర్వేద అభిమానులారా, ఎప్పుడైతే మొలకెత్తిన గింజలతో పాటు కనుక ఆ సంబంధించిన వ్యాధిని కనుక మనం కాక ఆటోమేటిక్గా శరీరంలోకి ప్రవేశించబడితే మన శరీరంలో 100% మనకు గట్టి కవచంలాగా, ఎక్కువ ఆయుర్వేద ఒక ఔషధంలాగా, అతి అన్యోన్యమైన ఔషధంలాగా మారే అవకాశాలు ఉంటాయి. ఇలాంటి ఆయుర్వేద ఒక ప్రయోగాలను అందరూ అలవర్చుకొని ఈ యొక్క దేశంలో, ఈ యొక్క ప్రపంచంలో, ఈ సమాజంలో ఉన్న వ్యాధిగ్రస్తులను అందరూ మంచి ఆయుర్వేద అభిమానులుగా రావాలని ఆశిస్తూ మీ నుండి సేకరించేది మిమ్మల్ని కోరుకునేది ఒకటేనండి. ప్రతి మనిషి కానీ, ప్రతి పురుషుడు కానీ, ఎవరైతే వ్యాధితో బాధపడే ప్రతి వ్యక్తి కానీ నిద్ర లేచిన వెంటనే ఆయిల్ పుల్లింగ్, తర్వాత కాలకృత్యాలు తీసుకున్నాక తనకు సంబంధించిన ఒక ఆసనాలు, యోగాసనాలు, ఎక్సర్సైజ్, తరువాత కొద్ది కాలము కొన్ని గంటల గడిచిన తర్వాత ఈ మొలకెత్తిన గింజల వాటితోని ఆ సంబంధించిన మొక్కలను కనుక మనం ఉపయోగించుకుంటే నీకు ఆయిల్ పుల్లింగ్తో సగం వ్యాధి, ఈ మొలకెత్తిన గింజలతోని ఆ ఉపయోగించిన యొక్క మొక్కల ఆ మందును ఆ చూర్ణాన్ని ఉపయోగించుకుంటే సగం వైద్యము, ఈ ఆయిల్ పుల్లింగ్ సగం వైద్యం, ఇది ఒక వైద్యము, ఆసనాలు ఒక వైద్యం, అంటే దాదాపు నీకు 70% అయిపోతుంది. మన శరీరానికి సంబంధించిన కొన్ని ఆహార పదార్థాలు కొద్దిగా మార్చుకుంటే నువ్వు ఏ దవాఖాన చుట్టూ కానీ, ఏ యొక్క కృత్రిమ, ఏ ప్రకృతి కానీ, ఏ అలోపతి కానీ ఒక వంతుకు వెళ్ళే విధంగా ఉండాలి. అలాంటి అలవర్చుకోవడానికి ప్రయత్నం చేస్తారని ఆశిస్తూ, మీ అందరిలో మీ ఇలాంటి మొలకెత్తిన గింజలు చాలామందికి ప్రవేశపెట్టుకుంటూ వచ్చినాం. అందరూ అన్ని సక్సెస్ అయినాయి. మీ ప్రతి వైద్యం, ప్రతి విద్య, ప్రతి విజ్ఞానం కానీ ప్రతిదీ కూడా అందరిలో సాధన చేసుకుంటే అందరితో మెప్పులు పొంది అందరికీ వచ్చిన యొక్క ఫలితమే మీకు చూపించే ఒక మా చిన్న ప్రయత్నం. ఈ ప్రయత్నాన్ని అందరూ ఉపయోగించుకుని మంచి ఆయుర్వేద అభిమానులుగా వర్ధిల్లాలని ఆశిస్తూ మీ నుండి సెలవు తీసుకుంటూ జై ఆయుర్వేదం, జై జై ఆయుర్వేదం, జై హింద్.